Chirutha టీవీకి స్వాగతం అండి. అయితే నేను మనకు ప్రస్తుతంలో తెలంగాణ రాష్ట్రంలో కాకుండా, ఇండియాలోనే కాకుండా, ఆసియా ఖండంలోనే ఒక ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన గిరిజనుల జాతర, ఆసియా ఖండంలోనే మొట్టమొదటి కుంభమేళాగా మనము పిలుచుకునే మనం మేడారం జాతరలో ఎందుకు ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి? ఎందుకు దీని వెనకాల కారణం ఏంటి? మరి గవర్నమెంట్ కూడా ఎంతో భారీ ఎత్తున బడ్జెట్ను మేడారం జాతరకు ఇచ్చినా కూడా సౌకర్యాలు ఎందుకు చేయలేకపోయింది గవర్నమెంటు? అక్కడ ఉన్న మంత్రులు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, అలాగే మంత్రి సీతక్క గారు కానీ ఎందుకు మరి ఇంత ప్రజలకు ఇంత ఇబ్బందికరంగా ఎందుకు జరిగిందంటారు? ఒకసారి మరి వీళ్ళు ఇచ్చిన ప్రతి పైసా ఖర్చు పెట్టడానికి వినియోగిస్తే ఇలాంటి పరిస్థితులు ఖచ్చితంగా రావనేది ఇప్పుడు ప్రజల నుంచి వెళ్ళి వస్తున్న వార్త. అందుకే అక్కడ ఆ కుంభమేళాలో మేడారం జాతరలో మీ కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంటు పోలీసు వ్యవస్థ డౌన్ డౌన్ అంటూ చాలా చోట్ల నినాదాలు చేస్తూ ప్రజలు జై కేసీఆర్ అని అనడంలో మీ తప్పిదం ఉన్నదా లేదా అనేది నేను ఖచ్చితంగా ప్ర ప్రశ్నిస్తున్నాను. మంత్రి సీతక్క గారు కానీ, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి రెండు సంవత్సరాలకు ఒక్కసారి జాతరను జరిపించే మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులైనటువంటి కొండా సురేఖ గారు కూడా అక్కడికి హాజరు కాకపోవడానికి కారణం ఏంటి? దాని వెనుకల వీళ్ళు ముసుగులో గుద్దులాట ఆట వ్యవస్థలో భాగంగా కొండా సురేఖను ఇబ్బందికి గురి చేశారా? అక్కడికి రాకుండా ఏమైనా అడ్డుకున్నారా? అందుకే కొండా సురేఖ గారు రాలేకపోయారా? ఎందుకు పోవాల్సి వస్తుంది అని ఆలోచించి పోతే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో అని కొండా సురేఖ గారు పోకుండా ఆగారా? మరి ఎందుకు రాకపోవడానికి కారణం ఏంటి? ప్రతిపక్ష నాయకులు కూడా వెళ్తే కూడా కొంత ప్రతిపక్ష నాయకులు కూడా చాలా పొరపాటు చేశారు. అక్కడికి పోయేది రాజకీయంగా పరంగా కాదండి, కేవలం మేడక్క సమ్మక్క సారలమ్మ జ జా జాతర కోసమే కదా పోయేది. అక్కడ కూడా ప్రతిపక్ష నాయకులు కూడా రాజకీయం పేరిట చాలా చోట్ల ఇబ్బందికి గురి చేశారు. మొత్తానికి వెరసి ఇక్కడ మేడారం జాతరలో ప్రజలు తీవ్రమైన ఇబ్బందికి గురి అయ్యారనేది మనం ఖచ్చితంగా వ్యవస్థను ఇక్కడ భ్రష్టు పట్టిస్తున్నారు. భ్రష్టు పట్టించే విధంగా అక్కడ ఒక మేడారం సమ్మక్కకు సంబంధించిన వాళ్ళ జాతరకు సంబంధించిన అయ్యోర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆ చోటికి వెళ్ళడానికి మాకు సంబంధం లేకుండా మీరు వెళ్ళడానికి వీల్లేదు, మీకు ప్రొటెక్షన్, మీకు పోవడానికి అనుమతి కావాలంటూ అక్కడ పోలీసు వ్యవస్థ కూడా వాళ్ళను అడ్డుకునే ప్రయత్నం చేయడంలో ఇది దుర్మార్గమైన వ్యవస్థ కాదా అని నేను అడుగుతున్నాను. ఖచ్చితంగా అక్కడ నీళ్ల సౌకర్యము కొరవడింది. లాట్రూమ్ల విషయంలో ఒకానొక టైంలో ఆ అనాగరికంగా నన్ను చెప్పాలంటే వాస్తవంగా ఇప్పుడు పల్లెల్లో కూడా ప్రతి ఒక్క ఇంటికి బాత్రూమ్ లాట్రూమ్లు ఉన్నాయి. కానీ కొన్ని ఏళ్ల క్రితము ఏ విధంగా ఒక్కొక్క పల్లెటూరులో బయట పోయే విధంగా అక్కడ చాలా అసలు చెప్పుకోవడానికి కూడా మనము మాటలు చాలా. అలాంటి పరిస్థితి ఎందుకు తెచ్చారు? ప్రస్తుతము గతంలో కూడా చూసుకుంటే, ప్రస్తుతానికి గతానికి చూసుకుంటే అక్కడ తక్కువ బాత్రూమ్లు కట్టించడం కానీ, లాట్రూమ్లు కట్టించడం కానీ, నీళ్లను అందించే విషయంలో కానీ పోలీసు వ్యవస్థ కూడా పూర్తిగా అక్కడ సరిగ్గా లేదు అనేదానికి మనకు ప్రజల నుంచి వెళ్ళి వస్తున్న విధంగానైతే వాస్తవంగా ముమ్మాటికి వంద శాతం నిజము. అలాగే నిన్న నేను మొన్న గురువారం నాడు పోయి శనివారం నాడు నేను గనక ఏడో ఎనిమిది తొమ్మిది టైంలో ఆ బస్ స్టాండ్కు అందకుంటే నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి, నా భార్య పరిస్థితి, నా వ్యవస్థ అసలు ఎలా ఉండేదంటే వాస్తవంగా చూసుకుంటే అక్కడ ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించిన బస్సులు సంబంధించిన లైన్లను, క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. కానీ అక్కడ ఎటువంటి బస్సులను కూడా అక్కడ రానియక ముందే ప్రజలు వెతుకుతూ వెళ్ళి ఎక్కే పరిస్థితి ఏర్పడ్డది. అక్కడ వెళ్తే కూడా ప్రతి ఒక్కరికి సీటు దొరకకుండా పికులం అంటే మామూలుగా బస్సులు అంత మూడు నాలుగు గంటలు కాదండి. వాస్తవంగా మేడారం నుంచి వెళ్ళి ఇక తర్వాత మధ్యాహ్నం టైంలో మేడారం నుంచి వెళ్ళి బస్సులకు వచ్చేదాకే ఒక ఆరు గంటల సమయం పాటు బస్సులో కూర్చునే వ్యవస్థ ఉన్నదంటే ఈ ఒకసారి ఆలోచించండి. సరిగ్గా కొడితే మామూలు రోజులలో మూడు గంటల ప్రయాణం అని వేసుకున్నా కానీ, రెండున్నర మామూలుగా చూసుకున్నా కానీ, అలాంటి సందర్భంలో ఒక్కనొక్క ఇప్పుడు అంటే వ్యవస్థ అట్లా కాదు, అక్కడ చాలా ఉంటుంది ట్రాఫిక్ జామ్. కానీ సరిగ్గా బస్సులను అందించకుండా ప్రజలు తీవ్రమైన వాళ్ళు చాలా ఇబ్బందికి గురయ్యారన్నది మనకు వాస్తవంగా. మరి ఈ పైసలు ఇన్ని వేల కోట్ల రూపాయలు, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు మరి ఏమి ఖర్చు పెట్టినట్టు అక్కడ చూసుకుంటే ఒక ట్రాక్టరు ఎక్కడయో పాడుబడ్డ ట్రాక్టరు వాడు ఎవడు ఆపుతలేడు. నీళ్లు అని పట్టుకునే మోపుకే ఆపకుంటే వెళ్ళిపోవడము, నీళ్లు అందకపోవడము, బయట కొనుక్కుందామంటే వంద రూపాయల నుంచి వెళ్ళి అరవై రూపాయల దాకా ఒక్కొక్క ఇరవై లీటర్ల క్యానుకు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడ్డది. అది ఒకటే కాదు, ఒక్క మూడు రోజులు అక్కడ మూడు నాలుగు రోజులు ఉంటారే, ఆ ఒక వాటర్ క్యాన్లకే ఎంత పేమెంట్ చెల్లించవలసి వచ్చింది ఒక్కొక్క ప్రజలు చూసుకుంటే చాలా ఇబ్బంది. కంటి నుండి నీరు వస్తున్నది. అక్కడ వ్యవస్థ మొత్తము దెబ్బతినడము, కొత్తగా కట్టించినందుకు ఎంతోమంది వస్తారనే ప్రణాళిక లేకుండా అక్కడ వ్యవస్థను ప్రతిష్టంగా నిల్ప నెలకొల్ప పోకపోవడము ఇక్కడ వాళ్ళ తప్పిదమే, వాస్తవంగా తప్పిదమే. కానీ వచ్చిన ప్రజానీకం మాత్రము భారీ ఎత్తున, ఎందుకంటే రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ మేడారం సమ్మక్క సారక్క జాతరలో దాదాపు పద్నాలుగు లక్షల యాటలు ఈ కోళ్ళు తెగాయట. నాలుగు వందల కోట్ల రూపాయల వైన్స్ ద్వారానే నాలుగు వందల కోట్ల మేర ఖర్చు చేశారంటే చూడండి ఒకసారి, అంత మహా ఎత్తున ఇది ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి మన జాతరను ఈ కొత్తగా వచ్చి కొత్త వ్యవహారాలతోటి కొత్త మనుగడలకు మనకు ఏదైతే పాత తరం నుంచి వెళ్ళి వస్తున్న దాన్ని కాపాడుకుంటేనే కాపాడుకుంటూనే కొత్తగా ఆధునిక సౌకర్యాలను నెలకొల్పలేక కాంగ్రెస్ కా పార్టీ అయితే వాస్తవంగా ఇక్కడ దెబ్బతిన్నది. అందుకే అక్కడ నినాదాలతో పాటుగా అక్కడ బస్సులను కూడా అటాక్ చేసేదాకా పరిస్థితులు అక్కడ ఉన్నాయంటే దానికి కారణం ఎవరు? మంత్రి సీతక్క గారు కాదా? ఆమె చేతుల్లోకి తీసుకున్న వ్యవస్థ కాదా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ చూడండి, మీరు బాగానే ఉంటారు, మీకు అంత పోలీస్ ప్రొటెక్షన్ అన్నీ ఉంటాయి. కానీ వచ్చిన ప్రజలకు ఎంత మేరకు ప్రొటెక్షన్ కల్పించాలనేది సోయి లేక ఈ విధంగా చేయడము ఎంతవరకు కరెక్టు? ఒక వచ్చిన వ్యక్తి అక్కడ తిండికి నీటికి ఇబ్బంది పడి బస్సుల కోసం పడిగాపులు కాచునే పరిస్థితి ఎవరి వల్ల వచ్చింది? ఒకసారి ఆలోచించండి. తప్పు కాదా ఇది? ప్రశ్నించకూడదా? ఆలోచించండి.